తమ పార్టీ కార్యకర్త చేత వేరే పార్టీ జెండా మోయించనని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ప్రస్తుతం రాజకీయంగా దుమారం రేపుతుందిగా విజయ్ పార్టీ. తమ పార్టీ జెండాను పూర్తిగా తమిళనాడు కోసమే అని స్పష్టం చేశారు. హీరో అంటే హీరోనే, అది రియల్లో అయినా రీల్లో అయినా ఉండాలనే ఒక స్టేట్మెంట్తో. హలో వ్యూవర్స్, నేను మీ లింగారెడ్డి. రాజకీయాలకు వస్తున్నట్లు ప్రకటించిన దగ్గర నుంచి తమిళ స్టార్ తలపతి విజయ్ ఆలోచన, యాక్షన్ ప్లాన్ భిన్నంగా ఉన్నాయి. ఆయన పార్టీ పేరు, రంగులు ఇలా ఉండాలి అని తీసుకునే ప్రతి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అంతేకాదు, ఏ జిల్లాలో మీటింగ్ పెట్టాలి, అక్కడ ఏం మాట్లాడాలి అన్నది కూడా ఆచితూచి నిర్ణయం తీసుకుంటున్నారు. వీటికంటే ముందు తన పార్టీ పొలిటికల్ ఫిలాసఫీ అనేది ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. అయితే దానికి కట్టుబడి ఉంటానని, తన ఫిలాసఫీ ఏంటి, అసలు ద్రవిడవాదాన్ని విజయ్ తన పార్టీ అజెండాగా ఎందుకు చేసుకున్నారు, తమిళనాట ద్రవిడవాదం బలంగా ఉంది ప్రస్తుతం, రాజకీయాల్లో ఇది ఇంధనంగా కూడా అక్కడ పనిచేస్తుంది. ఈ వాదంతో రెండు పార్టీలు ఇప్పటికే ఉన్నాయి. డిఎంకే, అన్నాడీఎంకే ఇదే వాదం మీద మాట్లాడుకుంటూ రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్నాయి. అయితే కాలగమనంలో అన్నాడీఎంకే ద్రవిడవాదం నుంచి కొంత పలుచబడినట్టు కనిపిస్తుంది. అదే సమయంలో డిఎంకే కూడా ద్రవిడవాదం నుంచి సైడ్ అవుతున్నారన్న విమర్శలు కొద్ది కొద్దిగా వినిపిస్తున్న తరుణంలో వాళ్ళు కొద్దిగా తమ స్వరాన్ని పెంచుతున్నారు. ఈ మధ్యకాలంలో దాటిగా ద్రవిడవాదం గురించి డిఎంకే పార్టీ అయితే తన వాదనని వినిపిస్తూనే ఉంటుంది. అయితే విజయ్ పార్టీ మాత్రం ఏమాత్రం రాజీలేని ద్రవిడవాదం తమదని చెప్తుంది. దశాబ్దాలుగా అధికారంలో ఉంటూ రాజకీయ మనుగడ సాగిస్తున్న డిఎంకే, అన్నాడీఎంకే పార్టీలను తన సిద్ధాంత బలంతోనే కొట్టాలని విజయ్ బలంగా నిర్ణయించుకున్నట్లు కనిపిస్తుంది. మరోవైపు చూస్తే బీజేపీతో అన్నాడీఎంకే పొత్తు పెట్టుకుంది. దాన్ని అవకాశవాదంగా తీసుకుని మతతత్వ పార్టీలతో పొత్తు ఉందని విజయ్ అంటున్నారు. అంతేకాదు, అటు కాంగ్రెస్తో కానీ ఇటు బీజేపీతో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పొత్తులు ఉండవని ఆయన తేల్చి చెప్పారు. తమ పార్టీ జెండాను పూర్తిగా తమిళనాడు కోసమే అని స్పష్టం చేశారు. మరోవైపు చూస్తే విజయ్ కార్యకర్తలను ఉద్దేశించి చాలా కీలకమైన వ్యాఖ్యలు నిన్న చేశారు. తమ పార్టీ కార్యకర్త చేత వేరే పార్టీ జెండా మోయించనని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. దాంతో విజయ్ చేసిన వ్యాఖ్యల పట్ల పార్టీ క్యాడర్ పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తుంది. సీఎంగా విజయ్ని చూడాలి అని అనుకుంటున్న ఆయన అభిమానులుగా ఉన్న వారంతా ప్రస్తుతం ఆయన కార్యకర్తలుగా టర్న్ అయిపోయారు. అంతేకాదు, మొత్తం తమిళనాడులో అంతటా విజయ్ పార్టీ టీవీకే పోటీ చేయాలని కార్యకర్తలు భావిస్తున్నారు. అందుకే వారి మాటే తన మాట అని దళపతి క్లారిటీ ఇచ్చేశారు. నిజంగా ఆయన చెప్పింది గొప్ప మాట అని కూడా అక్కడున్న రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఆ మాట అనడానికి గట్స్ ఉండాలని కూడా వాళ్ళు సంబోధిస్తున్నారు. తమిళనాడులో దశాబ్దాలుగా పాతుకుపోయిన రెండే రెండు పార్టీలు డిఎంకే, అన్నాడీఎంకే. ఇక అన్నాడీఎంకే అయితే బీజేపీతో పొత్తు పెట్టుకొని ఉంది, ఆ విషయం మనందరికీ తెలిసింది. డిఎంకే కాంగ్రెస్తో పొత్తులో ఉంది, ఇది కూడా తెలిసింది. ఇలా రెండు బలమైన కూటములు ఎదిరించాలంటే సత్తా ఉండాలి. వాటికి తరతరాల ప్రత్యేకమైన ఓటు బ్యాంక్ ఉంది, మంది మార్బలం కూడా ఉంది. అంతేకాదు, రాజకీయంగా విశేష అనుభవం గడించిన పార్టీలు అవి రెండు. కానీ విజయ్ పార్టీ తొలి ప్రయత్నంలోనే తమ పార్టీ అధికారంలోకి రావాలని చూస్తుంది. హీరో అంటే హీరోనే, అది రియల్లో అయినా రీల్లో అయినా ఉండాలనే ఒక స్టేట్మెంట్తో విజయ్ పార్టీ చాలా సుస్పష్టంగా ముందుకు వెళ్తున్నట్లు పైకి కనిపిస్తుంది. కానీ లోపల ఏం జరుగుతుందనేది ఇంతవరకు క్లారిటీ లేదు. ఎందుకంటే ఒక పార్టీ సంస్థాగతంగా పునాది వేసుకోవాలంటే గ్రామ స్థాయిలో, ముఖ్యంగా క్షేత్రస్థాయిలో కార్యకర్తలను నిలుపుకోవాలి. అభిమాని ఓటుగా టర్న్ అవ్వాలంటే దానికి చాలా పెద్ద విప్లవమే జరగాలి. ఎందుకంటే అభిమానులందరూ ఓటు వేస్తారా అంటే చాలా కష్టమే. ఎందుకంటే అభిమానులు ఓటు వేయడం, ఓటరు గెలిపించడానికి మళ్ళీ ఓటు బ్యాంక్గా మారి ఓట్ షేర్ జరగాలంటే చాలా పెద్ద విప్లవమే జరగాలి. కానీ ఇవన్నిటిని విజయ్ ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారు? తన పార్టీ జెండా తప్ప వేరే జెండా ఏది మోయించనని అక్కడ ఆయన చేసిన కామెంట్స్ ప్రస్తుతం రాజకీయంగా దుమారం రేపుతున్నాయా, లేదంటే విజయ్ ఇంకా మెచ్యూరిటీ చెందాలా అనేది కూడా ఒకసారి ప్రశ్న వేసుకోవాలంటున్నారు. ఎందుకంటే తమిళనాడులో ఉన్న రెండు బలమైన రాజకీయ పార్టీలను వ్యతిరేకించి సొంతంగా రాజకీయ పార్టీ పెట్టి రానున్న ఎన్నికల్లో భారీ మెజార్టీ దిశగా అడుగులు వేయాలంటే సంస్థాగతంగా పార్టీ నిర్మాణం పైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాలి. ఉన్న తక్కువ కాలం చేయాల్సింది ఎక్కువ యుద్ధం. మరి వీటన్నిటిని విజయ్ తన రాజకీయ చతురతలో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న తరుణంలో ఎలా అధిగమిస్తారో చూడాలి. ఇక్కడ ప్రస్తుత తమిళనాడు రాజకీయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని కూడా కొంతమంది అటాచ్ చేస్తున్నారు. ఎందుకంటే జనసేనతో విజయ్ని పోలుస్తున్నారు. జనసేన కూడా ఆవిర్భావ దశలో ఎలాంటి ఒడిదుడుకులు అయితే ఎదుర్కొందో ప్రస్తుతం విజయ్ కూడా అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారని కొంతమంది అయితే అంటున్నారు. అయితే ఇక్కడ కార్యకర్తల చేత వేరే జెండా ఏది మోయించననే మాటను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న విజయ్ ఫ్యాన్స్ తమకి ఆపాదించుకుంటున్నారు. అయితే విజయ్ కూడా జగన్లానే సొంత ఎజెండాతో ముందుకెళ్లాలని వారంతా కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ తమ పార్టీ జెండా తప్ప వేరే జెండా ఏది మోయించను అని ఊటంకించిన ఆ పదాన్ని నెగిటివ్గా ఏపీలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీ మీద కూడా ట్రోల్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యమైద్ది, ఎంతవరకు అసాధ్యమైద్ది అనేది రానున్న రోజుల్లో చూడాలి. విజయ్ తీసుకున్న ఈ డెసిషన్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.